ఫ్యామిలీ మనం కూడా అందరం over a period of time చదువుకొని వేరే ఫీల్డ్స్కి వెళ్ళాం. కానీ ఆ చదువుకున్నప్పుడు అగ్రికల్చర్లో వచ్చే ఇన్కమ్ అగ్రికల్చర్ సస్టైన్ చేయాలి, అదే సమయంలో అదర్ ఎక్స్పెండిచర్ ఖర్చు పెట్టి పైకి రావాలి. ఒక్కొక్కసారి ఎక్కువ ఖర్చు పెట్టి తక్కువ రిటర్న్స్ వస్తే ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అక్కడ అగ్రికల్చర్లో కూడా వాళ్ళకు డబ్బులు మిగిలే పరిస్థితి రాకపోతే అప్పుల పాలవుతున్నారు. This is where I have to work it out. దాన్నే సీరియస్గా ఆలోచిస్తున్నా, how to make them to get some profit. ఇండియాలోనే హైయెస్ట్ డెట్ ఉండే రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రైతుల్లో. ఎందుకు జరిగింది, లేకుంటే ఎక్కడ అగ్రికల్చర్ రెమ్యూనరేట్ లేకుండా పోయింది, అవన్నీ కూడా అనలైజ్ చేసి దీనిపైన కూడా నేను చాలా సీరియస్గా ఆలోచిస్తున్నా, how to save farmer. It matter of time. మళ్ళీ ఒకసారి ఇంకొకసారి.